The doctor, the doctor, the doctor, the doctor, the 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 doctor, the the doctor, the doctor, the doctor, the the doctor, the doctor, the doctor, the doctor, the the doctor, the doctor, the doctor, the the doctor, the doctor, the doctor, the doctor, the the doctor, the doctor, the doctor, the the doctor, the doctor, పార్లమెంట్ లో విద్యారంగానికి సంబంధించిన బడ్జెట్ లో పది శాతం కొటారు కమిషన్ ఇవ్వాల్సి ఉండగా కేవలం టూ పాయింట్ త్రీ వాళ్ళు కేటాయించారు దేశంలో అంటే దేశంలో దేనికి ఉపయోగపడుతుంది విద్యారంగ అభివృద్ధి కోసం అనేది నేను కేంద్ర ప్రభుత్వాన్ని ఎన్డీఏ ప్రభుత్వాన్ని నేను సంఘాన్ని ఆఫ్ సెక్రటరీ స్పందిస్తా ఉన్నాను డిమాండ్ చేస్తా ఉన్నాను అదేవిధంగా యూనివర్సిటీలకు సంబంధించింది పూర్తిగా వాళ్ళు ఎక్కడ కూడా స్పందించట్లేరు అంటే కొత్త యూనివర్సిటీలలో కనీసం విధులు కూడా కేటాయిస్తామని చెప్పలేరు అదేవిధంగా మెడికల్ కాలేజ్ సంబంధించిన విషయాలు కూడా వాళ్ళు అంటే ఈ రోజు ఈ దేశంలో విద్యాభివృద్ధిని ఎంత అధ్వానంగా మారుస్తారని కేంద్ర ప్రభుత్వం మన ప్రశ్నగా అర్థమవుతుంది కొటారు కమిషన్ ప్రకారంగా పది శాతం వాళ్ళు కేంద్రంలో ఎదురు కేటాయించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ఇంకా జరిగిన తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు కూడా ఇరవై శాతం కొట్టారు కమిషన్ ప్రకారం వాళ్ళు ఇవ్వాల్సిందిగా కేవలం ఏడు పాయింట్ మూడు శాతం కేటాయించడంతో పాటు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో విద్యాభివృద్ధిని ఏ విధంగా వీళ్ళు అనగేస్తున్నారన్న విషయాన్ని ఇక్కడ పట్టికరకు అర్థమవుతుంది ఇప్పటికే ఎనిమిది వేల కోట్ల రూపాయలు వివిధ రెండు స్కాలర్షిప్ బకాయిలో ఉన్నాయి కనీసం వాటి కోసం మాట్లాడిన పాపాడకుపోది ప్రభుత్వం ఈ ప్రభుత్వం గతంలో ఉన్న ప్రభుత్వం కంటే జీరో పాయింట్ మూడు శాతాన్ని తగ్గించింది విద్యా బడ్జెట్ ని మరి ఈ రోజు విద్యా బడ్జెట్ తగ్గించడంతో పాటు ఇంకా ఏ విధంగా అభివృద్ధి అవుతుందనే విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం గురుకులాలు ఎన్ని వేల పైగా ఈ రోజు ఈ దేశ రాష్ట్రంలో అన్ని రెంట్లుగా ఉన్నాయి మరి కొత్త భవనాలు నటిస్తామని చెప్పలేదు అదేవిధంగా రాష్ట్రాల్లో పాస్పార్ మెడ్ జార్జులు కూడా ముప్పై రూపాయలే ఇస్తా ఉన్నారు అంటే ఒక జైల్లో ఉన్న ఖైదీకి నూట యాభై రూపాయలు ఇస్తా ఉంటే ప్రభుత్వం ఒక హాస్టల్లో చదువుకున్న విద్యార్థికి ముప్పై రూపాయలు ఏ విధంగా సరిపోతాయి అనే విషయాన్ని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను తర్వాత రాష్ట్ర ప్రభుత్వం విద్యారంగ బడ్జెట్ ని కమిషన్ ప్రకారం మీరు ఇవ్వకపోతే భవిష్యత్తులో అసెంబ్లీ అసెంబ్లీ ముందరంగా మేము ఎదగలబోమనే విషయాన్ని గుర్తు చేస్తున్నాను నా పేరు సుద్ద నాగరాజు ఆర్మూడి కార్యదర్శి